నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం వర్షాకాలం కదండి, ఏ కాలంలో అవి చేసుకుంటేనే మనకి మన తోటకి కూడా మంచిది కదా. అందుకే నేను ఈ వర్షాకాలంలో ఉపయోగపడే వీడియోలు చేస్తూ ఉన్నాను కదండి. ఈ రోజు కూడా వర్షాకాలం ఉపయోగపడే వీడియో చేస్తున్నాను. అయితే చిన్న చిన్న గార్డెన్లు ఉన్నవారు ఇప్పుడు నాకు తెలిసి అయితే చాన్నాళ్ళు నాకే బోన్ మీల్ అంటే ఏంటో తెలియదండి. అలానే కొద్దిగా మొక్కలు పెంచుకునే వారికి అదిని, ఇంకా బోన్ మీల్ కొనుక్కోని వారు అది ఉంటుంటారు కదండి. కొన్ని వేరు వ్యవస్థకు సంబంధించి ఫంగిసైడ్ పౌడర్లు కానీ ఇలాంటివి కూడా తెలియని వారు ఉంటారు కదండి. నాకైతేనండి అన్ని రకాలుగా ఉపయోగపడే ఒకటి ఉందండి. అది ఏంటో తెలుసా? మీ కట్టెల పొయ్య అంటించుకునే ప్రతి ఒక్కరికి కూడా దొరికే బూడిద. అది ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో తెలుసా అండి. మనం వర్షం వచ్చేటప్పుడు వెలిసిపోయాక, ఎక్కువ రోజు వర్షం వచ్చాక ఆ మొక్క చాలా ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటుందండి వర్షపు నీళ్ళకి. అలాంటప్పుడు కూడా ఇది ఒక్క పిడికెడు మనం ఆ మట్టి మీద వేసామంటే ఎన్నో రకాలుగా ఆ బూడిదైతే ఉపయోగపడుతుంది. అవే కాదండి, మన చెంకు పురుగులు ఉంటాయి కదండి, ఆ చెంకు పురుగులు కూడానండి డిస్టర్బ్ అవుతాయండి. ఎందుకంటే ఇబ్బంది కలుగుతుంది. అప్పుడు ఆ కుండీల్లో బతకటానికి అది ఉండదు. అలా మనం చాలా రకాలుగా ఈ బూడిదనైతే ఉపయోగించుకోవచ్చండి. ఈ రోజు నేను చాలా వీడియోలో చేశాను, మనీ ఈ రోజు కొత్తగా ఏమన్నా ఉంటే తెలుసుకుందాము. బూడిదని ఎలా ఉపయోగించి మన మొక్కలకి ఉపయోగించుకోవచ్చు, మంచి మంచి ఫలితాలు పొందొచ్చో చెప్తానండి. అయితే మనం కోడిగుడ్డు పెంకుల్లో కానీ బోన్ మీల్లో కానీ ఉండవలసినవన్నీ కూడా ఈ బూడిదలో దొరుకుతాయి. కానీ చాలా మందికి ఇది దొరకదు అని అంటున్నారు. అందుకే ఎలా ప్రయత్నిస్తే దొరుకుతుంది అన్నది కూడా ఈ వీడియోలో చెప్తానండి. అపార్ట్మెంట్లో ఉన్నవారికి కూడా బూడిదని ఎలా సేకరించాలన్నది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం అంజూరా తోటలో అయితే ఉన్నామండి. నిన్నైతే ఈ రేలు భలే పూసేసినాయి. మనీ ఇవాళ అయితే తగ్గింది. మనీ 2 రోజులు వర్షం కురిస్తే మనీ వచ్చేస్తాయండి. భలే అందంగా ఉంటున్నాయి. అయితే ఇవాళ అయితేనండి మన తణుకు నుంచి రాజకుమారి అయితే వచ్చిందండి. వచ్చేటప్పుడు నా కోసం మళ్ళీ మొక్కండి, చిన్న పువ్వు ముద్దగా పూస్తుంది కదండి రౌండ్, ఆ మల్లండి. నేను ఎక్కడ వెతికినా దొరకలేదు, నా కోసం అయితే పట్టుకొచ్చింది. అలానే నాకు ఒక చీర కూడా పట్టుకొచ్చింది. ఇది రోజ్మేరీ అండి. ఇది కూడా ఒక కొమ్మ, మరి ఏటో తెలియదు కానీ మట్టితో పట్టుకొచ్చింది కష్టపడి. అంటే మన ఎరువులు పట్టుకెళ్తాకు వచ్చిందండి. మొన్న వేసాము, మరి ఇప్పుడు అమలాపురం వేయటానికి పంపించడానికి అని వచ్చింది.
ఈ ఏంటోనండి, ఏదో ఒక మొక్క ఎలా తెస్తుంటే ఆ మొక్కను చూసినప్పుడల్లా వారు గుర్తొస్తూ ఉంటారు. చాలా హ్యాపీ కదండి ఈ అనుబంధం ఏంటో తెలియదు కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీతో మాట్లాడినా, మీరు కామెంట్ పెట్టినా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అయితే బూడిదే కదా అని మనం తక్కువ అంచనా అయితే వేయకూడదండి. ఇది ఎంతో ఖరీదైన ఎరువులతో సమానం. అయితే చాలా మందికి బూడిద దొరకదు కదమ్మా, మరి ఎలాగమ్మా అంటే అపార్ట్మెంట్ లో ఉన్న ప్రతి అపార్ట్మెంట్ కి ఒక ఇస్త్రీ చేసేవారు ఉంటారు కదండి, మన వాచ్మెన్, వారిని అడగండి. ఎప్పటికప్పుడు ఈ బొగ్గులు ఈ బూడిదని కూడా పారబోస్తూ ఉంటారు. ఈ బొగ్గులు మనకు ఉపయోగపడతాయండి. నేను వీడియో చేశాను, లేదంటే మరోసారి వీడియో చేస్తాను. చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. అలానే మనకి ఈ బూడిద కూడానండి, ఈ బూడిద మన పురుగుల్ని పోగొడుతుంది, వేరు వ్యవస్థను బాగు చేస్తుంది, తర్వాత మనకే కాలుష్యం అందిస్తుందండి. ఇందులో మనకి కోడిగుడ్డు పెంకుల్లో ఉండవలసినవన్నీ కూడా ఇందులో ఉంటుంది. ఇది మనకి ఇలా ఇవ్వటం వలనండి సైజు పెరుగుతుంది. మనకే ఇప్పుడు మనకే డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు వేసాం కదండి, దానికి కూడా ఒక గుప్పుడు బూడిదనైతే నెలకొక్కసారి ఇవ్వండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అలానే ఈ బూడిద వేయటం వలనండి వర్షం వచ్చినప్పుడు మన ఒక 4 రోజులు 5 రోజులు వర్షం వస్తే ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది కదండి మన కుండీల్లో మట్టి. అలాంటి సమయంలో ఒక పెద్ద కుండీ అయితే ఒక గుప్పుడు తీసుకోండి, ఇంకా పెద్ద సైజు అయితే ఒక శారడ్ తీసుకోండి, లేదంటే ఒక పిడికిలు తీసుకోండి. చక్కగా ఆ మట్టి మీద ఇలా ఇలా వేసేయండి. ఇప్పుడు వేసి కూడా చూపిస్తాను. అలానే మనకి పేని పట్టేటప్పుడు మాత్రం మంచి రిజల్ట్ అండి ఇది. ఒకవేళ ఇది వేసినా పోవట్లేదమ్మా అనుకున్న వారు దీంట్లో కాస్త ఇంగువ పొడి వెయ్యండి, కాస్త పసుపు వెయ్యండి. ఇలా మనకి మార్చి మార్చి వేస్తూ ఉంటే వాటికి వాసన కిట్టదండి. అదే కాదు, మీకు ఒకటి తెలుసా, మనం పౌడర్ రాసుకుంటాం కదండి, పాన్స్ పౌడరు, ఆ పౌడర్ని కూడా కొంచెం ఇందులో వేసి మన మొక్కల మీద జిమ్మితే పురుగులు పోతాయండి, ఆ వాసన వాటికి కిట్టదు. మరి అలానే నేల మీద వేసేవారు ఈ బొగ్గుల్ని వాడకండి. ఈ బొగ్గులు మనకి నేలలో ఉండటం మంచిది కాదు అంటారు. అంటే ఇల్లు కట్టుకునేటప్పుడు ఈ చిన్న చిన్న బొగ్గులు అయితే మట్టిలో కలిసిపోతాయి అనుకోండి, పెద్ద పెద్ద బొగ్గులు ఉంటాయి కదండి, ఇస్త్రీ చేసి బొగ్గులు లాంటివి ఉంటాయి కదా, అవి మన నేలలో అండి ఎన్నో రోజులు ఉండిపోద్దటండి, అంత మంచిది కాదట. అందుకే నేల మీద మొక్కలు అంటే ఎప్పుడన్నా ఇల్లు కట్టుకునే ఉద్దేశం ఉన్న వాళ్ళు మొక్కలు వేసుకుంటాం కదా, ఈ బొగ్గుల్ని వాడకండి. వాడకుండా మనం బూడిదని వాడుకోవచ్చు. అది ఒక చిన్నదండి. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా మనం చేసే పని ఎప్పుడూ కూడా ఇంకొక పనికి ఇబ్బంది కలగకూడదు కదండి. అందుకే ఒకవేళ బొగ్గులు వాడవలసి ఉంటే కుండీల్లో వాడుకోండి, ఏం పర్వాలేదు. నేరుగా కుండీల్లో కూడా వాడకూడదు. దీన్ని కంపోస్ట్లో వేసుకుని దీన్ని బాగా కంపోస్ట్లో వేసినోడండి బొగ్గు చాలా బాగా భద్రపరుచుకుంటుంది పోషకాలని. ఈ వీడియో మరొకసారి చెప్పుకుందామండి, బూడిద గురించి చెప్పుకుందాం.
వినిపిస్తుందా? నువ్వేంటి నేను ఇక్కడ ఉన్నాను నువ్వు మాట్లాడుకో అని చెప్తుంది నన్ను. ఏమా డిస్టర్బ్ చేశానా నిన్ను? అయితే ఈ బూడిదని మనం ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు, ఏం చేయొచ్చు అన్నదే ఈ వీడియోలో నేను చెప్తానండి. మీకు దొరికితే ఆవు పిడకల బూడిదని సేకరించండి, లేదా కర్రల బూడిదని కూడా సేకరించవచ్చు. కానీ ఆవు పిడకల బూడిదనైతేనండి మంచి ఉపయోగం ఉందండి. అయితే మీరు పేడ లేదు, ఆవు పిడకలే దొరకలేదు, గేదె పిడకలైనా పర్వాలేదు. తర్వాత మీకు ఎక్కడ బూడిద దొరకనప్పుడు మీకు గార్డెన్లో కొమ్మలు అటువంటివి ఉంటాయి కదండి, ఇలాంటి గమేలా తీసుకుని గమేలాలో వేసి చక్కగా అంటించి బూడిద చేసుకోండి. ఎండుటాకులతో కూడా బూడిద చేసుకోవచ్చు కావాలి అనుకుంటే. లేదా మనం అట్టలు ఉంటాయి కదండి, దలసరివి పెట్లు లాంటివి, దాన్ని కూడా మనం అంటించి బూడిద చేసుకోవచ్చు. కానీ నేనైతేనండి గోగి మంటలు బూడిదండి. చూసారా, మనకి పండగ ఎన్నాళ్ళయిందండి, 8 నెలలు అయ్యింది. అంటే 8 నెలల నుంచి కూడా నేను ఈ బూడిదనైతే వాడుతున్నాను. అయితే మనకి ఈ బూడిద మాత్రం వర్షాకాలం మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. అందుకే నేను ఎక్కువ నిల్వ చేసుకుని వర్షాకాలం వాడుతున్నాను. ఇందులో ఏముంటుందండి, మనకి ఆవు పేడతో చేసిన గోగు పిడకలు ఉంటాయి, తర్వాత కర్రలు ఉంటాయి కదండి. మా ఏరియాలో టైర్లు అయితే వెయ్యనివ్వండి, ఎవరన్నా వేసినా ఒప్పుకోము. టైర్లు గోగుమంటలో కాల్చనివ్వండి, కవర్లు లాంటి ఇలాంటి ఏవి కాల్చనివ్వము. ఓన్లీ మా పల్లెల్లో చెట్లు కొట్టినవి, అప్పటికప్పుడు కొట్టిన చెట్లు తెస్తారు, వేసేస్తారు, అంటించేస్తారు. ఎక్కువ గోగు పిడకలు ఉంటాయండి. ప్రతి ఒక్కరూ కూడా గోగిదండ అయితే వేస్తారు పిల్లలు. ఇలా చేసిన ఈ కర్రల బూడిద చాలా మందికి ఇది దొరుకుతుందండి. దొరికినప్పుడు జాగ్రత్త చేసుకుని దాచుకోండి. నేనైతే ఈ వర్షాకాలానికే దాచుకున్నా, వర్షానికే తడిసిపోయిందండి. మా వారు కింద బోలెడు సామాన్లు ఉంటున్నాయండి మన తోటకు సంబంధించి, ఇప్పటికే ఎక్కువైపోయినాయి, తిట్టుకుంటున్నారు మా వారు. అన్ని చెత్త అంతా పోగేస్తా ఉంటారు. మరి ఇది వీటి సంగతి తెలియని వాళ్ళకి మరి చెత్త కిందే ఉంటుంది కదండి. అందుకే నేను ఇది టెర్రస్ మీదే ఒక కుండి కింద పెట్టాను, తడిసిపోయింది. అయినా పర్వాలేదండి. ఈ తడిసిపోయిందాన్ని ఎలా వాడచ్చో కూడా ఈ వీడియోలో చెప్తాను. మరి కబుర్లు కాదు, పని అయితే చేసేసుకుందాము, వచ్చేయండి. అలానే ఈ మల్లి చెట్టు కూడానండి నాటేద్దామండి. నా కోసం ఎంతో శ్రద్ధగా మోసుకుని అయితే వచ్చిందండి మట్టితోటి. నా అక్క చెల్లెళ్ళు నన్ను ఒక ప్రశ్న అయితే వేశారండి. అమ్మ అక్క నువ్వు అందరికి ఇచ్చేయమంటావు, అందరికీ ఇచ్చేస్తాం నిజమే, నాకు మాత్రం ఏమి ఇవ్వరు, పట్టుకెళ్తారే కానీ అవి కావాలి ఇవి కావాలని పట్టుకెళ్తారే కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక్క మొక్క కూడా తెచ్చేవరు అని అంటున్నారండి. నిజానికి మీ దగ్గర ఎవరి దగ్గర నుంచి అన్నా ఒక మొక్క తెచ్చుకున్నప్పుడు మీ దగ్గర ఉన్నది ఏదో ఒకటి ఇవ్వండి. ఎందుకంటే మన పెద్దలే అంటుంటారు కదా, అట్టు పెట్టిన వాళ్ళకి మొక్కన్నా పెట్టాలి అని. అలానే సామెత ఊరుకునే పోదండి.
మనకి ఏదో ఒకటి మీ దగ్గర ఉన్న నాసు మొక్కన్నా ఒకటో రెండో పట్టుకుని వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి బోలెడు తెచ్చుకోవచ్చు. చూసారా, నాకు రోజ్మేరీ మొక్క ఒకటి, మల్లి మొక్క ఒకటి తెచ్చిచ్చిందండి మా అమ్మాయి. అయితే నేనేమి ఇచ్చానంటే అండి, ఒక కలుగు పువ్వు మొక్క ఇచ్చానండి, ఒక చిట్టు మందారం కొమ్మ ఇచ్చానండి. తర్వాత మన ఇంకొక మొక్క మందారం ఉంది కదండి, ఆ ఒక కొమ్మ ఇచ్చానండి. తర్వాత మన తోటలో ఉన్న కొన్ని ఒక బంతి చెట్టు కొన్ని కటింగ్లు ఇచ్చానండి. ఇలా అంటే నేను ఇచ్చింది ఎక్కువ తక్కువ అవ్వచ్చు, తను తెచ్చింది ఎక్కువ అవ్వచ్చు, కానీ మనం ఇచ్చి పుచ్చుకుంటంలో ఉన్న ఆనందం చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు కొనుక్కునే పట్టుకుని వెళ్ళాలని నేను చెప్తలేదు, కనీసం మీ ఇంట్లో ఉన్న ఒక నాసో, ఒక మందారమో, ఇంకోటో ఇంకోటో పట్టుకెళ్ళి ఇచ్చి వారి దగ్గర నుంచి తెచ్చుకోండి. ఒకవేళ అనుకూలంగా వెళ్ళటానికి కుదరకపోయినా మరొకసారైనా వారికి ఏదో ఒకటి ఒకటి మీ దగ్గర నుంచి పట్టుకెళ్ళి వారిని సంతోషపెట్టండి. ఇలా చేయటం వలన వారు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు, అంతే. ఇది చూసారా, ఎంతో దూరం నుంచి నా కోసం మళ్ళీ మొక్క వెయ్యాలి. నర్సరీల్లో చాలా మందిని అడిగానండి దొంతు మల్లి, కానీ ఎక్కడ లేదన్నారు. ఒకవేళ ఉండొచ్చు, కానీ మా వారు తీసుకెళ్ళాలి కదండి నన్ను. ఈ మొక్క కావాలంటే తీసుకెళ్ళి అంత ఉందంటారా మగోళ్ళ దగ్గర? ఎవరో ఉంటారండి వారికి ఇంట్రెస్ట్ ఉంటే, కానీ అందరికీ ఉండరని నేను అన్నాను. ఇలాగే ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుందాం. వేర్లైతే భలే వచ్చాయి రాజకుమారి, మొక్క అయితే బతికేస్తుంది. చాలా కష్టపడి మోసుకొచ్చావు, thank you తల్లి. అయితే ఈ మొక్క అయితే నేను ఇప్పుడు వేసేస్తున్నానండి. మళ్ళీ అంటూ కొమ్మ బతికేస్తుందండి, చాలా ఈజీగా పెంచుకోవచ్చు. లేదంటే సైడ్ నుంచి వచ్చిన కొమ్మ మట్టిలో గుచ్చితే కూడా మనకే మొక్క బతికేస్తుంది. అలానే మనం దీనికి తర్వాత వాటర్ తీద్దామండి. కానీ మనం కొంచెం కొంచెం ఎక్కువైతే వేయొద్దండో, ఇది కూడా ప్రమాదమే. అలా మనకి వేయటం వలన మంచిగా మొక్కలకి ఈ వర్షాకాలంలో వచ్చే కొన్ని కొన్ని క్రిమికీటకాల వల్ల మొక్కలు డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. వాటికి బూడిద చాలా బాగా పనికొస్తుంది. అయితే మనం ఎలా వెయ్యాలన్నది మీకు చూపిస్తాను. అలానే తడిసింది కదండి, అయితే తడిసింది కూడా మన మట్టిలో ఇలా వేసేసుకోవచ్చండి. ఇలా మీకు చూపిస్తాను. ఇది ఉంది కదండి, వైట్ వచ్చేసింది చూసారా. ఇలాంటి దానికి కూడా మనం ఇలా ఒక గుప్పెడు తడిగా ఉన్నది కూడా వేసేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. ఇలా వేసేసి మట్టి కప్పేద్దాము, వాటర్ వేసేద్దాం. అదొక పద్ధతి. తర్వాత మనకి చూసారా, ఇది కిందకంటా వెళ్ళాలి అంటే కూడా మనం అక్కడ అలా వేసాం కదండి, నీళ్లు వేసినప్పుడు కిందకి వెళ్తుంది. మనకి వెంటనే రిజల్ట్ రావాలి అనుకుంటే ఇలా వర్షం వచ్చిందండి, వారం రోజుల నుంచి వర్షం తినేస్తుంది. అయితే మనం ఆ సమయంలో ఈ బూడిద వేస్తే అండి మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఒక 2 పిడికిలు బూడిదైతే వేద్దామండి. వేసి ఇలా నీళ్ళైతే తయారు చేద్దాము. చేసి ఈ నీళ్ళని కూడా మనం ఇలా మొక్కల మీద స్ప్రే చేసుకోవచ్చు. చేసుకుంటే కూడానండి పచ్చపేనికి మంచి రిజల్ట్ అండి. ఇది మనకి కనిపించదు. కరివేపాకు చెట్టు ఉంటుంది, మీకు కనిపించవు మనకి, కానీ ఆ చెట్టు ఎదుగుదల ఉండదు. దానికి ఈ బూడిద ముందు నీళ్లు జిమ్మండి. ఇలా ఇలా నీళ్లు జిమ్మి అప్పుడు మనం ఈ బూడిదని ఇలా పైన వెయ్యండి, అప్పుడు పట్టుకుని ఉంటుంది. తర్వాత అండి మీకు దగ్గరికి రండి చూపిస్తాను. ఏదో రకమైన పురుగు పడుతుందండి, పచ్చ పురుగు ఉంటుంది. ముందుగా మనం ఇలా వాటర్తో మొక్కనైతే తడపాలండి. ఇలా ఆకుల మీద ఇప్పుడు మనం వేసిన బూడిద అంటుకుంటుందండి. ఇలా ఇలా మనం బూడిదైతే వేస్తామండి. మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కువ రోజులైతే బూడిదైతే ఆకుల మీద ఉంచొద్దండి. ఎందుకంటే ఇది ఆహారాన్ని తయారు చేసుకుంటుంది కదా, ఇబ్బంది పడుతుంది. ఒక 2 రోజులు ఉన్నాక మళ్ళీ వాటర్ వేసేసి కడిగేయండి. లేదంటే మనకు వర్షాకాలమే కాబట్టి వర్షానికి పోతుంది అనుకోండి. ఇలా మనం పౌడర్ అయితే కొడుతున్నామండి, అందంగా ముస్తాబు చేస్తున్నాం అనమాట బంగారు తల్లిల్ని. ఇలా చేయటం వలనండి ఈ పురుగు దానికి తినటానికి ఆహారాన్ని తింటుంటుంది కదండి, ఆకుని తినటానికి ఇష్టపడక ఆ పురుగు అక్కడి నుంచి పారిపోతుంది. మనం వేసేది ఏది కూడానండి చచ్చిపోయేది ఏమీ వేయమండి. మనం ఇచ్చేవి ఏవి కూడా చనిపోవు పురుగులు సాధారణంగానే. ఏవో చిన్నవి అయితే మాత్రం తట్టుకోలేక చచ్చిపోవచ్చు, కానీ అంత ఘాటుగా మనం ఏమీ వెయ్యము. ఇలా చూసారా, ఇలా వేసాం కదండి. ఒక 2 రోజులు పోతే వర్షం వస్తుంది. వర్షం రాకపోతే మాత్రం వేసవి ఆ సమయంలో కూడా వేసుకోవచ్చు. ఏ పురుగులకి కొంచెం పైన 2 రోజులు పోయాక వాటర్ అయితే జిమ్మేయండి. అలానే మట్టిలో కూడా చక్కగా ఇలా మనం మట్టిలో వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రతి కుండీకి కూడా వర్షాకాలం వేసుకోవటం వలన చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. నాకైతే ఈ నత్తలో ఉన్న వాటికి మాత్రమేనండి కొంచెం ఇబ్బంది కలిగించి ఎక్కువ అవ్వకుండా ఉంటాయని ఒక చిన్న ప్రయత్నం చేసి చూడండి. అలానే వర్షాకాలం అండి నీరు ఎక్కువైపోయి మొక్క ఇబ్బంది పడుతూ ఉంటుంది. అలాంటి మొక్కలకండి ఒక ఇదిగో చూసారా ఈ సైజు కుండీకి, అంటే ఇది 9 ఎంత ఉంటుందండి, 9 కానీ 8 కానీ ఉంటుంది కుండీ. ఈ కుండీకి నేను ఇచ్చేది ఇగోనండి, గట్టిగా ఉంటే ఒక స్పూన్ ఉంటుంది. ఇలా వేసేసుకుంటే అండి ఆ నీరు ఎక్కువ అవిని ఇబ్బంది మనకి తీరుస్తుందండి. నీరు ఇబ్బందికి మొక్కలు చనిపోయే అవకాశం ఉంది. అలాంటి వాటికి మంచి బెస్ట్ అని నేను అంటున్నా. వర్షాకాలంలో తప్పనిసరిగా కనీసం నెలకు ఒక్క రోజన్నా వేసుకుంటే మంచిదేనండి, లేదా 15 రోజులకు ఒక్కసారి వేసుకోవచ్చు. అంతకు మించి ఎక్కువైతే వద్దండి. ఇది కూడా బూడిదే కదా అనుకుంటున్నారేమో, ఈ బూడిదని కూడా ఎక్కువ వాడకూడదండి, చాలా లిమిట్గా వాడాలి. అలానే ప్రతి దానికి ఒక్కొక్క స్పూన్ ఇవ్వటం వలన మంచి రిజల్ట్ ఉందండి వర్షాకాలం. వేసవి కాలం అది అవసరం అంత లేదు కానండి, వర్షాకాలం మాత్రం తప్పనిసరిగా బూడిదైతే వాడాలండి.
మంచి సైజు కూడా వస్తుందండి. బోన్ మీల్ లాగే పనికొస్తుంది బూడిద మనకి. చూసారా, పారేసే బూడిదని కూడా వదలట్లేదు మనం. అన్నిటికంటే చిక్కుడు పాదుకండి ఈ బూడిద ఎప్పుడు భద్రపరుచుకుని ఉంచండి. ప్రతి చిక్కుడు పాదుకి కూడానండి కనిపించని పేని చాలా ఇబ్బంది అయితే పెడుతుంది, నల్ల పేని. ఆ నల్ల పేనికి ఇది వేసినా పోవట్లేదు అని చాలా మంది అనొచ్చు. అప్పుడు మీరు ఇలా పసుపు, ఇంగువ ఇలాంటిది కలిపి ఒకనాడు ఇది, ఒకనాడు అది అలా మార్చి మార్చి వెయ్యండి, వేస్తే పోతుంది. ఇలా మనం మొక్కలకి ఒకే రకం కాకుండానండి అప్పుడప్పుడు ఇలా మార్చటం వల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి. అలానే ఈ చిక్కుడు పాదుకి కూడానండి మట్టిలో కాస్తంత మనం ఇలా ఇచ్చేద్దామండి. ఇలా ఇవ్వటం వలన మనకి కొన్ని పోషకాలు వీటి వల్ల కూడా కొన్ని పోషకాలు అయితే అందుతాయి. అలానే మనకు డ్రాగన్ ఫ్రూట్ ఉంది కదండి, డ్రాగన్ ఫ్రూట్ కండి మనం ఈ బూడిదని ఒక గిన్నె అయితే వేసేస్తానండి. ఈ గిన్నె అయితే మనకి అప్పచెప్పేద్దాము. చక్కగా మన సైజు పెరగటానికి ఉపయోగపడుతుంది. సైజు చూసారా ఎలాగుందో, మీకు ఎప్పుడు చీకటిగానే ఉంటుందండి ఇక్కడ నాకు. సైజు ఇంగోనండి, ఎంత సైజు ఉంది చూసారా. అన్ని కాయలు కూడా ఉన్నాయి. మనకి పువ్వులు కూడా రెడీ అవుతున్నాయండి. చూడండి ఎలాగున్నాయో పువ్వులు. అలానే పసుపు ఉంది కదండి, పసుపుకి కూడానండి ఎక్కువ మన మట్టిలో ఊరేవి కాబట్టి ఈ వీటికి చాలా అవసరం అండి బూడిద. చక్కగా ఈ బూడిదని ఒక్కొక్క కుండీకి ఒక్కొక్క గుప్పుడు అయితే ఇచ్చేద్దాం. ఇలా బొగ్గులు అయితే వేయట్లేదండి, బొగ్గులకి వేరే ఉంది, వాటికి వేద్దాము. ఇలా మనం కుండీలో వేసేస్తే దానికి వర్షం వచ్చినప్పుడు అలా స్లోగా దిగి మన మొక్కలకి మంచిగా ఉపయోగపడుతుంది. పసుపు అయితేనండి ఇంకా పూతకు రెడీగా ఉందండి. ఈ సమయంలో కూడా మనం ఈ వర్షాల తాకిడి నుంచి ఈ బూడిద రక్షిస్తుందండి. అలానే వాటర్లో కలిపి కూడా ఈ మొక్కలకి నీరు ఇచ్చినప్పుడు ఇవ్వచ్చు. ఇలా తీగజాతి మొక్కలకే కానీ లేదా పువ్వుల మొక్కలకే కానీ అన్నిటికీ కూడా బాగా ఉపయోగపడుతుందండి. చూసారా, ఈ బెండ చెట్లకి కూడానండి తుప్పు తెగులేనండి, ఆకుల మీద వచ్చి నల్లగా చుక్కలుగా చుక్కలుగా పడుతూ ఉంటాయండి. అలాంటి వాటికి కూడానండి మనం ఈ నేల మీద కొన్ని వైరస్ తెగుళ్ళు వస్తూ ఉంటాయండి, వాటికి బాగా ఉపయోగపడుతుంది. అయితే వచ్చాక ఈ బూడిద వేయగానే తగ్గిపోద్దని నేను చెప్పనండి, ఎందుకంటే మనం చేసేది ఆర్గానిక్ పద్ధతి. అలా కాకుండా మనం రాకుండానే ఇలాంటివి చేస్తే ఉపయోగాలు ఉంటాయని నేను చెప్తానండి. వైరస్ లాంటి తెగులు వచ్చాక తగ్గిపోలేదు తగ్గిపోలేదు అంటే మాత్రం తగ్గవండి. ఎందుకంటే మనం వేసేది ఆర్గానిక్ పద్ధతే. అవి క్షేత్రం చూసారా, కర్ర ఇరగకూడదు పాము చావకూడదు అంటారు కదండి. అలా మనం ఎప్పుడు కూడా ఇలా మనం వేసేది పారిపోటాకే తప్ప అవేమి వెంటనే రిజల్ట్ రావడానికి కాదండి, టైం పడుతుంది. అందుకే రాకుండా మనం ఇలాంటివి చేసుకుంటే మంచి ఉపయోగాలు ఉంటున్నాయి అని నేను అంటున్నానండి. చూసారా, ఏదైనా వైరస్ తెగిళ్ళట్టు ఏదైనా వస్తే ఆ మొక్కను తీసేసి దూరంగా పారేసి ఆ మట్టిని కాస్త ఎండబెట్టి ఆ తర్వాత ఇంకొక మొక్క వేసుకోవటమే మంచిదండి, దీనికి ఖర్చు పెట్టే కంటే. ఎందుకంటే బెండ కానీ వంగ కానీ ఏ మొక్క అయినా సరేనండి, దీన్ని కోలుకునేసప్పటికి మనం ఒక మొక్క వేసి పెంచేయచ్చు. అలానే చేస్తూ ఉంటాను నేను. ఈ బెండ చెట్లు అండి బకెట్లో ఉన్నాయండి. చూసారా, నీడైపోయి ఎండ తగలక ఇవి పూత అయితే స్లోగా వచ్చిందండి. ఎండ తగులుతుందని నేను ఎండలోకి అయితే తీసుకొచ్చేసానండి. అయితే దీనికి మనం చూసారా ఈ నీళ్ళు అయితే ఇలా ఇస్తున్నానండి. హ్యాపీగా మనం కూల్ డ్రింక్ తాగినంత హ్యాపీగా తీసుకుంటాయండి ఈ నీళ్లు. చూసారు కదా, ఇలా మనం పారేసే వస్తువుని కూడా ఇలా మనం ఎంత చక్కగా ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల మంచి రిజల్ట్ ఉంటుందండి, మంచిగా పువ్వులు పూస్తాయండి. ఇది స్వీట్ లెమన్ అండి. నాకు ఈ తాడేపల్లి గూడెం నుంచి రాణి అయితే పట్టుకొచ్చింది. చూసారా, ఈ నిమ్మ చెట్లకి కూడానండి ఈ నీళ్లు బాగా ఉపయోగపడతాయి. అలానే మందారాలకు కూడా ఉపయోగపడతాయి. అలానే తీగ జాతి మొక్కలు కాయలు కాయాలి అన్నా కూడా ఈ నీళ్లు చాలా బాగా ఉపయోగపడతాయి. నేను ఇది కూడా దీనికి కూడా వేస్తున్నానండి. అలానే ములగ చెట్టు ఉంది కదండి, మనకి ములక్కాయలు అయితే బాగానే కాసాయి. చూసారా, ఈ ములక్కాయలో ఈ ములగ చెట్టుకి కూడా మనం ఇది వేసేద్దామండి. ఇలా మన తోట అంతటికి కూడా మీకు ఇప్పుడు చూపించాను కదా, అదంతా కూడా తోట అంతటికి కూడా సరిపోతుంది. అన్ని కలిపేసి వేసేస్తానండి. నిన్నటిదాకా మనకి వర్షానికి మురిగిపోయి ఉంది కదా, అలాంటి కుండీలకి ఈ నీళ్ళు అయితే చాలా మంచిది. ఇది చూడండి రెడ్ కనకాంబరం. ఈ రెడ్ కనకాంబరం కుండీల్లో కొంచెం ఇబ్బంది కలిగినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే నీరు ఎక్కువయ్యో ఏటో. అలా నీళ్ళు ఎక్కువైపోయిన దానికి కూడా మనం పొడి చేసినా మంచిదేనండి, ఈ వాటర్ వేసినా పర్వాలేదు, సమాధానం మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. చూసారా, చక్కగా మనం ఎలాంటి నీరు ఎక్కువైపోయిన మొక్కకే ఈ బూడిదేసి సరిపెట్టచ్చు, దాస్తూ ఉంటామండి. చూసారా, ఇది కోడిగుడ్డు పెంకులు, ఇది చింతపండు పిసికిన చింతపి, ఇదేమో కోడిగుడ్డు పెంకులు, ఉల్లిపాయలు, నిమ్మకాయ తొక్కలు, ఇవన్నీ ఒక దుక్కుని పెట్టినప్పుడు మీకు చిన్న చిన్న దోమలు అంటే నుసు పురుగులు అంటూ ఉంటారు కదండి, అవి వస్తూ ఉంటాయి. అవి వచ్చేటప్పుడు మనం కంపోస్టులు చేసినప్పుడు తెల్లటి పురుగు వస్తుంది కదా, మీరందరూ ఇబ్బంది పడేది అది, తెల్లటి పురుగు వస్తుంది. ఆ పురుగు రాకుండా ఈ దోమలు పోయేటట్టు ఏం చెయ్యాలంటే ఇలా వెయ్యాలండి. ఇలా వేస్తే ఇక్కడ దోమలు ఉండవు. మీరు ఎప్పుడైనా సరే చూడండి. అలానే మనం కంపోస్టులు చేసే ప్రతి ఒక్కరూ కూడా అమ్మ మాకు పురుగులు వస్తున్నాయి పురుగులు వస్తున్నాయి అంటారు కదండి, వారు చక్కగా ఈ బొగ్గులతో పాటు ఈ బూడిదని వేసేసుకోండి.
ఈ బొగ్గులండి ఇవి పోషకాలు దాచుకునండి మన మొక్కలకి అవసరమైనప్పుడు ఇస్తూ ఉంటాయటండి. కానీ నేరుగా కుండీల్లో కానీ బొగ్గులు కానీ వేస్తే, ఇలా వేసాము అనుకుందాం, వేస్తే మనం ఇచ్చిన పోషకాలన్నీ తీసేసుకుని ఈ మొక్కకు అందకుండా చేస్తుందటండి. చేసి ఇది ఒక 3 నెలల్లో ఎన్నాలో అవ్వాక అప్పుడు ఇస్తుందటండి. అప్పుడు ఈలోగా ఈ మొక్క చనిపోతుంది కదా, అందుకే బొగ్గులు వేయొద్దు అంటాం. అయితే మనం అడుగున ఇవి కిచెన్ వేస్ట్లో తయారయ్యి ఒక 2 నెలలు 3 నెలలు ప్రాసెస్ అయిపోతుంది కదండి. అప్పుడు మనం కుండీ అడుగుని కానీ పైన కానీ వేసుకుంటే మంచి ఉపయోగాలు ఉన్నాయి. అందుకే బొగ్గులు కుండీల్లో వేయొద్దు అంటాం. ఇలా మనం కిచెన్ కంపోస్ట్ చేసుకున్నప్పుడు దానికి ఇలా ఇచ్చేద్దామండి. ఇదంతా కూడా మనం కంపోస్ట్లో వేసేద్దాం. ఇన్ని రకాలుగా ఉపయోగపడే బూడిద నేను ఇంకా చాలా ఉన్నాయండి. నేను పేపర్లో కానీ ఎక్కడా కానీ రాసుకోనండి, అదంతా గుర్తుపెట్టుకుని వీడియో చేసేస్తూ ఉంటాను. అందుకే కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాయి. మరొక వీడియోలో మరోసారి తెలుసుకుందాం. మరి అన్నీ ఒకేసారి తెలిసేసుకుంటే ఎలా కదా కదండి. మనం ఒక బకెట్లో ఒక ములక్కడ కాసింది అంటే అండి, ఈ బకెట్ చూడండి, నేను ఆకు కని వేసాను విత్తనం. ఈ ములగ చెట్టు అయితే ఆకే కాదు ములక్కాయలు కూడా కాసి చూపిస్తాను అని మనకి ఈ చెట్టు అయితే రుజువు చూపించింది. అయితే మనం వేసింది బకెట్లోనండి. మరి నీళ్ళు వేస్తే ఎలాగండి, వాటికి కూడా వెయ్యాలి కదా. మన ఇంట్లో చాలా ఉన్నాయండి మొక్కలకు ఉపయోగపడేవి, మనం దాన్ని మిస్ చేస్తూ ఉన్నాము. బూడిద కూడా ఎంతో బాగా పనికొస్తుంది. అయితే మరి మీకు ఇంకొక విషయము, బోన్మీలు లాంటివి కొనుక్కునేవారు ఈ బూడిద కోసం పరిగెట్టకండి. కానీ ఏమీ కొనుక్కోలేం అనుకున్న వారికి బూడిద ఉపయోగపడుతుందని చెప్తున్నాను. అంతేకాని అవి దొరికేవి మానేసేసి దొరకని వాటి కోసం పరిగెట్టొద్దండి. ఈ బూడిద అన్నదే ఇవేమి కొనుక్కోలేమన్న వారు వాడుకోండి చక్కగా. బోన్మీలు అన్నీ కొనుక్కోగలదు అనుకున్న వాళ్ళకి ఇది అవసరం లేదండి, అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే కొన్ని కొన్ని వస్తువులండి కొంతమందికి దొరకవు. మనకే మనం 4 ఉప్పు కొలుకులు కూడా దొరకవండి, కానీ చీమకే పంచదారే దొరుకుతుంది. అలా మనం కొంతమందికి ఈ పారేసే వస్తువు కూడా దొరకటం కష్టమండి. అలాంటి వారు వెతకొద్దు, బోన్మీల్ లాంటివి వాడుకోండి. మన స్టోర్లో ఎరువులు ఉన్నాయి కదా మీకోసమే. మరి అలా దొరకదు కొనుక్కోలేం అనుకున్న వారికి ఇలాంటివి వాడుకుని ఉపయోగించుకోండి. ఈ వీడియో మరి కొంతమందికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.